హాయ్ అండి, welcome to my channel వాహ్వారు. అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ వీడియో ఏంటంటే ఇవాళ మార్నింగ్ వ్లాగ్ అండి. ఈ వీడియో చూడగానే ఒక లైక్ ఇచ్చేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ నా వీడియోని ఇంకొంతమందికి ప్రమోట్ చేస్తుంది. అంటే ఇంకొంతమంది నా వీడియోని, నా ఛానల్ని చూసే ఛాన్స్ ఉంటుందన్నమాట. సపోర్ట్ చేస్తారు కదూ. ఇప్పటిదాకా నా ఛానల్ని సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. మీ అందరి సపోర్ట్ వల్లే నా ఛానల్ ముందుకెళ్తోంది. ఎవరైనా కొత్త వాళ్ళు నా ఛానల్ చూస్తే, మీకు నా వీడియోస్ నచ్చితే మీరు కూడా త్వర త్వరగా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇంకొక విషయం చెప్పాలండి, నా షార్ట్ వీడియోస్కి లైక్, షేర్, కామెంట్ చేస్తున్నారు. అలాగే నా లాంగ్ వీడియో కూడా చేయండి ప్లీజ్. అప్పుడు నాకు కొంచెం సపోర్ట్గా ఉంటుంది, నా ఛానల్ ఇంకొంచెం ముందుకెళ్తుంది. నన్ను సపోర్ట్ చేస్తారు కదూ. సో ఇది ఇవాళ మార్నింగ్ వ్లాగ్ అండి. నేను పాలు స్టవ్ మీద పెట్టేశాను. పాలు పెట్టి స్టవ్ మీద టీ తాగి కాఫీ పెట్టి అన్నీ అయ్యేదాకా మార్నింగ్ డే స్టార్ట్ అవ్వదన్నమాట. పాలు కాగగానే మా వారికి చాయ్ పెట్టాను, నాకేమో కాఫీ కలుపుకున్నాను. అది కాక ఈరోజు మా పక్కన ఇంట్లో బోరింగ్ వేస్తున్నారండి, అదొక హడావిడి ఉందన్నమాట. సో కాఫీ చాయ్ కలిపేశాను. ఎవ్రీడే మార్నింగ్ మేమిద్దరం కాఫీ చాయ్ కలిసి తాగుతాము, దేవుడి పాటలు వింటామన్నమాట. చాలా ప్రశాంతంగా ఉంటుంది. విష్ణు సహస్రనామ స్తోత్రం వింటున్నామండి. మీలో ఎంతమందికి ఇది నోటికి వస్తుంది? మా ఆయనకైతే నోటికి వచ్చేస్తుందండి, బాగా చదువుతారు. నాకైతే నోటికి రాదు, నేను బుక్ చూసి అయితే చదవగలుగుతాను. సో విష్ణు సహస్రనామం, లక్ష్మి, లలిత చదువుకుంటే మంచిది. అయితే నేను ఎవ్రీడే ఫోర్ నాలుగు చోట్ల ముగ్గు పెడతాను అన్నాను కదా, బట్ ఇవాళ రెండు చోట్లే పెట్టానండి. ఒకటి దేవుడి రూమ్లో పెట్టాను, ఇంకొకటి వచ్చేసి హాల్లో వినాయకుడు ఉంటారు మాకు, అక్కడ పెట్టానన్నమాట. బయట పెట్టలేదు, ఎందుకంటే బోరింగ్ వేస్తున్నారండి, ఘోరంగా అయిపోయి మొత్తం ఇల్లంతా. అదిగో పక్కింటి వాళ్ళు బోరింగ్ వేయించుకుంటున్నారనమాట. వచ్చింది బండి, ఆల్రెడీ స్టార్ట్ చేశారు. కానీ మనం ఏం అనలేం కదండి, ఇరుగు పొరుగు అన్నాక ఎవరి అవసరాలు వాళ్ళకు ఉంటాయి, మనం అడ్జస్ట్ అవ్వాలి. మేమైతే తలుపులన్నీ వేసేసాము, అది చూపిస్తున్నాను మీకు నేను ఇక్కడ. ఎందుకంటే తలుపులు తీసి ఉంటే కనుక మొత్తం లోపలికి దుమ్ము వచ్చేస్తుంది. ఆల్రెడీ కొంచెం దుమ్ము వచ్చేసింది ఎంత కవర్ చేసినా కూడా. చూసారా ఎలా ఉందో? ఇది నేను మార్నింగ్ షూట్ చేసినప్పుడు అండి. ఇంకా మధ్యాహ్నానికి అయితే దాని మీద ఇంకో త్రీ లేయర్స్ వచ్చేసాయి. ఇవన్నీ కడుక్కుని చేసుకునేటప్పటికి తల ప్రాణం తోక్కొస్తుంది. మా మొక్కలు అయితే బుజ్జి బుజ్జి మొక్కలు పాడైపోతాయండి. ఇప్పుడు మొత్తం మట్టి పడి, తులసమ్మ మీద కూడా మట్టి పడింది. మెట్లంతా మట్టి మట్టి దుమ్ము దుమ్ము అయిపోయింది అనమాట. మొత్తం డస్టే ఇల్లంతా. కానీ ఏం చేస్తాం మరి, తప్పదు కదా. సో నేను ఈ కిచెన్ వైపు, బాల్కనీ వైపు, బయట వైపు బాల్కనీ వైపు వచ్చి డోర్ క్లోజ్ చేస్తున్నాను అనమాట. మిగిలిన డోర్స్ అన్నీ వేసేసామండి. ఈ డోర్ అయితే ఇక్కడ ఏంటంటే అంత దుమ్ము రావట్లేదు. సో ఇంట్లో మొత్తం తలుపులన్నీ వేసేసాము, అదే చూపిస్తున్నాను అనమాట. మా వారేమో నేను ఇందాక మొగ్గది పెట్టేశాను కదా, ఆయన దేవుడి రూమ్లో పూజ అది చేసుకుంటున్నారు. ఇక్కడ ఈ బుట్ట పెట్టామండి, అంటే కింద నుంచి పైకి, పైనుంచి కిందకి ఏమైనా కావాలంటే ఈజీగా ఉంటుంది కదా అన్నట్టు పెట్టాము. బట్ ఇప్పుడు ఇదే చాలా అవసరమైందండి, ఎందుకంటే బయట మెట్లకి వెళ్ళడానికి ఆప్షనే లేదనమాట, మట్టి మట్టి పట్టేసింది. సో ఇంక ఇదే ఆప్షన్ మాకు ఇవాళ. సో తనైతే దీపారాధన చేసుకుని వెళ్ళిపోయారండి. ఆయన దీపారాధన చేసుకున్నాక నేను ప్రతిరోజు దేవుడికి దండం పెట్టుకుంటాను. మా డైలీ రొటీన్ అయితే ఇలాగే ఉంటుందన్నమాట. ఆయన దీపారాధన కంప్లీట్ చేసుకునే లోపు నేను లంచ్ బాక్స్కి ప్రిపేర్ చేస్తాను. లంచ్లోకి ఇవాళ క్యాబేజీ కొబ్బరి కర్రీ చేశానండి. మా ఇంట్లో చాలా ఇష్టం ఈ కర్రీ అంటే. అంటే ఏంటంటే స్పైసీ ఫుడ్స్ తినేవాళ్ళు ఇలాంటి ఫుడ్ కూడా టేస్ట్ చేయొచ్చు. ఇది ఎట్లా ఉంటుందంటే కొంచెం కమ్మ కమ్మగా ఉంటుందన్నమాట. సో ఇక్కడ కొబ్బరి పొడి చూపిస్తున్నాను. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. అది నార్మల్గా గ్రీన్ కలర్లోనే ఉంది, నేను ఫ్లాష్ లైట్ ఆన్ చేయడం వల్ల అట్లా కనిపిస్తుంది. ఏమిటి ఆ కలర్లో ఉంది అనుకుంటారో ఏంటో మీరు. సో క్యాబేజీ కూర అయిపోయింది, తను ఆఫీస్కి వెళ్ళిపోయారండి. ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. దానికన్నా ముందు నేను ఎప్పుడు చెప్పేది, నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ని టంగమని కొట్టండి. నా వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి. అప్పుడు నేను పెట్టే ప్రతి వీడియో మీరు వెంటనే చూసేయచ్చు. ఈ వీడియో అయితే ఇంతే, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు స్టే ట్యూన్ టు వాహ్వరు. Bye bye.